ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో డ్రాలో నెంబర్ పదవ జత అయినటువంటి శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు జమ్మలమడుగు టౌన్, కడప జిల్లా కమ్మాయి శ్రీ వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విశాంతవర్ధన్ రెడ్డి గారు, చిన్నరంగాపురం గ్రామం, పులివెందుల మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. ఏ లైవ్ దగ్గర ఎరికివాడి మీరు భాష జనాల్లో లేకి పంపి. ఏ బాబు నువ్వు బయటికి పోమ్మా, బయటికి కూర్చోండి మీరు, ఏమనుకోవద్దు, సైడ్ వెళ్ళాలి. ఆహా కెవ్వు సైడు సైడు చెప్పినప్పుడు మీరు వినర్లే, ఎన్నిసార్లు చెప్పినా కూడా వినరు. మనం చెప్పిన వినరు, పోలీసు వాళ్ళు చెప్తేనే వినేది. రెండవ రౌండ్ రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదకొండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న ఏ నారాయణపురం వారి జత కన్నా పదిహేడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు జమ్మలమడుగు వారి గిత్త ఎడమవైపు, కుడివైపు నంద్యాల విశాంతవర్ధన్ రెడ్డి గారు చిన్నరంగాపురం, పులివెందుల మండలం, కడప జిల్లా కంబైన్ జత జత.
కోట రామకృష్ణారెడ్డి గారు ఉయ్యాలవాడ జత బయలుదేరి రావాలి, కాడి కట్టాలి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి వారి జత కన్నా రెండు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి మిత్రమా. కేకలేయాలా, చప్పట్లు కొట్టాలా, రైతులు ఉత్సాహపరచాలా? రైతు క్రీడలు, గ్రామీణ సంబరాలు బయలుదేరండి. పదకొండవ జత వారు శ్రీ అగస్తేశ్వర స్వామి ఆశీస్సులతో కేటీఆర్ అండ్ కేటీఆర్ బోల్ కాటా రామకృష్ణారెడ్డి గారు ఉయ్యాలవాడ, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత రావాలి. కెవ్వు కేక! ఆహాహా! పూర్తిగా టచ్ కావాలి. నాలుగవ రౌండ్ నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉన్నది. పోరాటం చేయాలా, కేకలేయాలా, కేరింతలు కొట్టాలా? ఆహా కేకలేయాలా, మరి విధులు కట్టాలా రైతు సోదరులారా? ఏ జనాలు తప్పుకున్నారు, కేకలు రాలే రాలే.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు జమ్మలమడుగు జమ్మలమడుగు మండలం కడప జిల్లా, నంద్యాల విశాంతవర్ధన్ రెడ్డి గారు చిన్నరంగాపురం పులివెందుల మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్ మిత్రమా, అవకాశం అండి, పోరాటం చెయ్యాలా? ఆహాహా! ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇదే ఆరవ రౌండ్ మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఏడు నిమిషాల యాభై నాలుగు సెకండ్లు. ఆరవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి ఇప్పుడు చెప్పమంటారా? చెప్పాలా? పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి మిత్రమా. పోరాటం చెయ్యాలా? ఆశామాషి కాదు. ఎలకలున్నాడు రాయవరం పటేల్ ఉన్నాడు, జాగ్రత్త. తెలంగాణ రాష్ట్రం ఆశామాషి కాదు. ఎలా కురుక్షేత్ర సంగ్రామమే. కేకలయ్యాల, కేరింతలు కట్టాలా? నేను స్పందన కేకలు కెవ్వ కేక. ఉయ్యాలవాడ జత బయలుదేరి రావాలండి.
గొడుగు కిందికి, గొడుగు కిందికి అంట.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఏడవ రౌండ్లో పన్నెండు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. కానీ గ్యారంటీ జాగ్రత్త, పదహారవ జత అయిపోయేదాకా గ్యారంటీ లేదు. ఇవాళ యాభై వేల రూపాయల కట్ట కట్ట కేకలేయాలి మరి రైతు సోదరులారా, శ్రీ నాగనాగేశ్వర స్వామి భక్తాదుల మీ నుంచి విజిల్లో కేకలు రావాలి. రైతులు ఉత్సాహ వర్షాల. వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్ అండి. సైడ్ సైడ్ జరుపుకోండి జనాల చివర దూరంలో. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత ఎనిమిదవ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నాయి. పన్నెండు సెకండ్ల మెజార్టీ ఒకటే రౌండ్లో పోయింది. అట్లుంటది ఆషామాషి కాదు, ఎలక్షన్ల కౌంటింగ్ కూడా ఉన్నది ఈ విధంగా.
యాడికి పోద్దమ్మా, మిందికి రాని చాలు.
కాటా రామకృష్ణారెడ్డి గారు ఉయ్యాలవారి వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. గట్టి పోటీ చేస్తున్నాయి జత, కేకలు చప్పట్లు. ఆషామాషి గారు మిత్రమా, ఇరవై నిమిషాల సమయం, యాభై వేల రూపాయల కట్ట కట్ట.
చెప్పలేము ఒక బార్లో పో.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత తొమ్మిదవ రౌండ్ లో ఇప్పుడు రికార్డుని చెప్పమంటారా? చెప్పాలా? తొమ్మిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మళ్ళీ ఆ రౌండ్ లో సమానం, ఈ రౌండ్ లో మళ్ళా ముందు. కానీ గ్యారెంటీ లేదు ఇక్కడ. పదహారవ జత అయిపోయేదాకా చేతులతో తాకరాదు, తొయ్యరాదు. పదకొండవ జత వారు దయచేసి బయలుదేరి రావాలి, కాడి కట్టాలి. K D R and K T R bulls Kata Ramakrishna Reddy గారు, ఉయ్యాలవాడ, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా. చప్పట్లు కొట్టాలా, కేకలు రావాలా? రైతు సోదరులారా, ఏమది? పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత పదవ రౌండ్లో ఇప్పుడు రికార్డు మారింది. ఒకటి చెప్పమంటారా? చెప్పాలా? ముప్పై నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పోయింది ఇంకా మెజార్టీ బద్వేల్ బై ఎలక్షన్. తగ్గేదని అవ్వ ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మిత్రమా. సమయము లేదు మిత్రమా. వీరశంకర్ రెడ్డి పుట్టింది పులిచెర్ల, చదివింది అనంతపూర్, రోలింగ్ కర్నూలు. తగ్గేదని అవతకు బయలుదేరండి. పదకొండవ జత. సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది.
వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్ అండి. పదకొండవ పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, తిరగాలి, మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి పదకొండు అడుగుల మూడంగుళాల దూరాన్ని లాగితే మీ అకౌంట్లోకి యాభై వేల రూపాయలు ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ ఏం పదహారవ జత అయిపోయేదాకా చూసుకొని ఇంకా పోరాటం చేయాలా, అవకాశం ఉన్నది. ఏమదే ఇప్పుడే సెకండ్ హాఫ్ లో సినిమా అంటే ఇప్పుడే హిట్టా పట్టా. సమయం నాలుగు నిమిషాలు ఉన్నదండి. ఆషామాషి కాదు, ఇరవై నిమిషాల సమయం, యాభై వేల రూపాయల కట్ట కట్ట కేక. అబ్బో ఎవ్వ కేక. అవకాశం ఉన్నది, పోరాటం చేయాలండి. అబ్బో
అడ్వాన్స్ పెట్టుకోవాలి.
గెలికితే కొట్టే రకం కాదు, గెలుక్కొని కొట్టే రకం. వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం. సమయం మీకు మూడు నిమిషాలు ఉన్నది.
అదే అదే నీట్గా ఉండదు, ఎడిగిలా ఉండదు.
పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత పన్నెండవ రౌండ్లో ఇరవై తొమ్మిది సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. తగ్గల మెజార్టీ అక్కనే కొట్టుకుంటాను ముళ్ళు.
ఇరవై నిమిషాలకి ఇరవై రూపాయలు తల్లి.
అటు చివరికి వెళ్ళి తిరిగి పదకొండు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగితే మీ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. కేకలు, చప్పట్లు, విజులు రావాలా మిత్రమా? సమయము లేదు మిత్రమా. శరణమా శనిగపేళ్ళ పాయసమా అంతేగా. సమయం మీకు ఏ రెండు నిమిషాలు ఉన్నది.
గట్టి పోటీనిచ్చే జత అటు చివరికి వెళ్లి తిరిగి పదకొండు అడుగుల మూడంగుళాల దూరాన్ని లాగాలి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారండి మీ జత. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్లో పదకొండు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగితే యాభై వేల రూపాయల కట్ట మీ అకౌంట్కి ట్రాన్స్ఫర్. కానీ గ్యారంటీ లేదు ఆ కట్టకు. ఉన్నాడు వెనకల తెలంగాణ, జాగ్రత్త. సమయం మీకు ఏక్ మినిట్ తెలియ ఒక్క నిమిషము ఉన్నది. కేకలేయాలా, చప్పట్లు కొట్టాలా, రైతులు ఉత్సాహపరచాలా? ఓకే, ప్రస్తుతానికైతే మీ అకౌంట్లోకి యాభై వేల రూపాయలు ట్రాన్స్ఫర్ అయిందండి. కానీ చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా. సమయం మీకు ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు ఉన్నది సమయం, పది సెకండ్లు ఉన్నది. ట్రాక్టర్ రావాలి. రైట్. పదవ జత అయినటువంటి శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు జమ్మలమడుగు జమ్మలమడుగు టౌన్ కడప జిల్లా అండ్ కంబైన్డ్ నంద్యాల విశాంతవర్ధన్ రెడ్డి గారు చిన్నరంగాపురం గ్రామం పులివెందుల మండలం కడప జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల మూడు వందల ఎనభై ఐదు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతం ప్రదర్శన పూర్తయిన ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. నూట ముప్పై ఐదు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగాయి.